హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు సి బైనపల్లె, చింతకుంట బైనపల్లె మైదుకూరు దగ్గర అంకాలమ్మ జాతర రోజు వచ్చేసి ఇక్కడ ఎద్దల పందాలు అయితే పెడుతున్నారు. ఇప్పుడైతే మూడు నాలుగు గాన్లు అయితే వచ్చినాయి. మొత్తం వచ్చేసి పన్నెండు గాన్లు అయితే ఇక్కడ ఈ పందెంలో అయితే పాల్గొంటున్నాయి. చూద్దాము ఎద్దుల రేట్లు, వాటికి ఏమేమి ఖర్చు పడేది, ఏం కథ అనేది రైతులను అడిగి చూద్దాము. ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత వచ్చేది. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, ఈ ఎద్దు వచ్చేసి ఒంగోలు గిత్త అనమాట. మరి హలో, మీదేనా? అట్రా అడిగిరా, దా అడిగిరా. ఏ ఊరు నుంచి వచ్చినారు? ఏ ఊరు నుంచి వచ్చినారు?
నలభై రూపాయలు నలభై రూపాయలు
నల్లగారిపల్లె, నందివనం దగ్గర.
అడిగితే తెలిస్తే ఇన్ని నిలబడుకుంటే నువ్వు యాడికి పోలేవు.
ఇది ఇంకొకడి
వచ్చేసింది,
ఆడవుతుందా?
దింపుతాం.
నల్లగారిపల్లి అంటే పెళ్ళి కమలాపురం తాలూకా పెండ్లిమర్రి మండలము నల్లగారిపల్లి నుంచి అయితే ఇక్కడ బయనపల్లెకు సి బయనపల్లె, చింతకుంట బయనపల్లెకి అయితే కోడని అయితే తీసుకొచ్చారు. నువ్వురా, ఎవరు?
మాది
అటుండు. ఎప్పుడు బాబు, ఎప్పుడు వచ్చారు మీరు అక్కడి నుంచి?
ఇప్పుడే నా పద్దన
పద్దన్నే బయలుదేరి వచ్చినారా? ఇంతకుముందు ఎక్కడన్నా పోయింది అదే?
మచ్చుగా మచ్చుగా అనంతపురం కాడ
అనంతపురం కూడా పోయింది అదే.
ఉమ్మడి మదన్ మోహన్, ఉమ్మడి మదన్ మోహన్ అనంత.
ఉమ్మడి మదన్ మోహన్, అదే అనంతపురం కూడా వెళ్ళినా. ఇంకా ఎక్కడెక్కడ పోయింది అది?
ఇక్కడ లోకల్ పందాలు మచ్చులు ఆడింది మచ్చుల అంతలకా ఆడింది.
నందిమండలం పోయింది అదే. ఎన్నో ప్రైజులు కొట్టినాయి?
మనకు మనకు సెకండా థర్డా?
అదే ఫస్ట్ కొట్టినాయా, సెకండ్ Second third.
ఫస్ట్ కొట్టాను, సెకండ్ థర్డ్.
ఇప్పుడు ఈ ఎన్నేళ్ళ నుంచి మీరు దీంట్లో పెట్టింది?
ఈ నేడు నుంచి ఉన్నాయి, నేడు సంవత్సరం
ఏడు సంవత్సరాల నుంచి ఇట్లా ఎద్దులను మీరు పెంచుతారు పందాల కోసమే ఓన్లీ.
పందాలు.
ఇంత భారీగా ఉండేది ఎద్దు, మీరు ఏమేమి పెడతారు దీంట్లకు?
ఉలవలు, ఈ కొర్రలు, రావులు, ఈ క్యారెట్, బీటు, ఉలవలు, ఈ ఇవన్నీ మొక్కజొన్న మొక్కజొన్న
కొర్రలు, ఉలవలు, రాగులు, క్యారెట్,
ఖర్జూరాలు.
బీన్స్,
బీన్స్, అంటే కూరగాయలు మొత్తము.
కూరగాయలు.
చాలా భారీగా ఉంది. ఇప్పుడు నువ్వు కూడా పోతా అంటావా పోటీలకు?
పోతాము.
మీకు ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత అవుతుంది ఇక్కడికి వచ్చేకి
ఖర్చు రెండు వేలు మూడు వేలు అవుతుంది.
ఒక్క ఎద్దుకే? అంటే ఇప్పుడు ఈ ఈ దీంట్లో వచ్చి ఈ బుల్లర్ నాలుగు వేల ఐదు వందలు. ఇది సింగిల్ ఎద్దే దీంట్లో వచ్చేది. ఇంకొక ఇంకొక ఎద్దుకు సింగలే. అదే అనమాట. సింగిల్ ఎద్దుకే నాలుగు వేల ఐదు వందలు ఇక్కడికి వచ్చేదానికైతే ట్రాన్స్పోర్ట్ అయితే అయిందని చెప్తున్నాడు. ఇప్పటికి ఇంకా ఇక్కడ ఎన్ని కాన్లు వచ్చినాయి?
పది పది గంటలు.
పది గాన్లు, పన్నెండు గాన్లు వస్తున్నాయా?
పన్నెండు పన్నెండు వచ్చినాయి.
సరే చూద్దాం, మీకు ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని చూస్తున్నాము.
లైవ్ ఏదినా
మాది లైవ్ కాదు, RK Telugu traveller YouTube channel. సరే, RK Telugu traveller.
యూట్యూబ్ ఛానల్లోనే ఛానల్ ఏదైనా RK.
చూశారు కదా, మనకు హెవీ సైజు బాడీ పరంగా చూసుకున్నా కూడా వాళ్ళు దీనికి ఏమేమి పెట్టేది కూడా మొత్తం. ఇప్పుడు ఎన్నేళ్ళ వయసు ఉంటుంది ఇది?
దీనికి
పండ్లు కడేసిందా? పండ్లు టీత్
కడాలతో కడాలతో
కడాలతో ఉంది, కడాలతో ఉంది అని చెప్తున్నాడు. చూశారు కదా, హెవీ సైజు ఎద్దు. ఇంకొకటి వచ్చేసి మనకు అక్కడ అన్లోడ్ అవుతుంది. ఎక్కడ బయట ఉందా? అన్లోడ్ అయిందా? ఈడికే వస్తుందా? ఇంకోటి కూడా ఈడికే వస్తుంది అని చెప్తున్నాడు. చూశారు కదా, అదే ఓకే. రాండి, ఈ పిల్లోళ్ళు అంతా చూడు. చెప్పండి, బండ్ల పోటీలు ఎప్పుడైనా చూసినారా? చూసినారా? అదే ఇక్కడైతే మొత్తం ఏ విధంగా అయితే ఉంది, స్కూల్లో అయితే పెట్టినారు. ఓకే, ఇక్కడ కూడా మనకు ఒక కాడు ఎద్దులు అయితే వచ్చినాయి, కోడలు వచ్చేసి ఇవి కూడా హెవీ సైజు ఉన్నాయి.
విశాఖ
ఆ బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లింగాపురం ప్రొద్దుటూరు దగ్గర.
లింగాపురం. ఎక్కడ అది? ప్రొద్దుటూరు దగ్గర లింగాపురం నుంచి వచ్చినారు. మీరు గత కొన్ని ఏళ్ళుగా పోతానే ఉంటారా? ఇవి ఎక్కడ ఉన్నా కూడా పందాలకైతే వెళ్తూ ఉంటారంట.
ఎక్కడికైనా పందాలంటే పోతాం.
ఇప్పుడు ఎన్ని బండ్లతో ఉన్నాయి?
పనులు అయిపోయినాయి. ఆరు పనులు వేసి మూడు నెలలు అయింది.
ఆరు బండ్లు. కడ వచ్చినాయా?
వచ్చి మూడు నెలలు అయింది.
ఆహా, కడ వచ్చి మూడు నెలలు అయిందంట. ఇప్పుడు మీరు ఎక్కడైనా పోయినప్పుడు ప్రైజులు ఫస్ట్, సెకండా, థర్డా?
వచ్చిన తాల్మాపురం ఫస్ట్, నేను ఎల్లంపల్లిలో నాలుగో ప్రైజ్ వచ్చింది. తాల్మాపురం ఫస్ట్, శ్రీపురం రెండోది, నిన్న ఎల్లంపల్లిలో నాలుగో ప్రైజ్.
రెండోది, నాలుగో ప్రైజు.
చాలా చోట్ల వచ్చా ఉంటాయి,
ఇప్పుడు దీనిలో ట్రాన్స్పోర్ట్ కూడా మీరు తీసుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది.
చాలా ఖర్చు అవుతుంది.
ఇప్పుడు వీడికి వచ్చేదానికి మీకు ఎంత అయింది?
వీడికి వచ్చేదానికంటే ఇప్పుడు దగ్గరే కాబట్టి పెద్ద ఖర్చు ఏం కాదు, ఒక ఐదు ఆరు వేలు ఖర్చు వస్తుంది.
వీటికి మెయింటెనెన్స్ ఎట్లా? మీరు రోజు దీంట్లో తిండి ఏం పెడతారు?
తిండి ప్రతిరోజు పొద్దున ఉలవలు, సాయంత్రం ఉలవలు,
పొద్దున ఉలవలు, సాయంత్రం ఉలవలు, మధ్యాహ్నం రాగి జావ.
మధ్యాహ్నం రాగి జావా, ఇంకా మామూలుగా ఆకుకూరలు, క్యారెట్, బీట్రూట్, ఖర్జూరాలు అట్లాంటివన్నీ పెట్టుకుంటాం.
ఆకు. ఇప్పుడు దీంట్లో ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది కదా ఇవిగా.
చాలా పొద్దున సాయంత్రం పాలు తాగుతాం.
ఆహా, అది ఇప్పుడు ఇక్కడ ఎంతవరకు ఉండదు prize? First prize first prize
Prize first prize నలభై వేలు, మొత్తం ఆరు ప్రైజులు ఉన్నాయి. ఆరోది కూడా ఐదు వేలు, ఐదు వేలు,
ఆరోది కూడా ఐదు వేలు. మొత్తం ఆరు ప్రైజులు ఉన్నాయి.
ఆరు ప్రైజులు నలభై వేలు.
ఫస్ట్ వచ్చి నలభై వేలు. అది ఫ్రెండ్స్, మీరు ఎక్కడికైనా పోతారా?
ఎక్కడికైనా
మీ నంబర్ చెప్పు.
six three zero five one nine One nine three two nine eight.
Six three zero five One nine three two nine eight అదే అనమాట. వీళ్ళు ఎక్కడికైనా కూడా మీరు ఏదన్నా ఫంక్షన్లు కానీ ఏదన్నా పోటీలు ఉంటే వీళ్ళకి కాంటాక్ట్ కావచ్చు. ఎద్దులు చూస్తే బాగానే ఉన్నాయి ఎద్దులు. సర్లే, ఇక్కడ కూడా మనకు కాడి ఎద్దులు ఎద్దులు అయితే వచ్చాయి. అన్నా ఏ ఊరు నుంచి వచ్చారనా?
ఇరవై నుంచి
ఎర్రగుంట్ల. ఎర్రగుంట్ల మండలం నుంచి అయితే వచ్చారు. పక్కన ఎర్రగుంట్లేనా? పక్కన టౌన్లోనే.
టౌనే.
ఎన్నేళ్ళుగా పోతున్నారు మీరు ఇట్లా పోటీలు?
ముప్పై సంవత్సరాలు పోతుంది, ముప్పై సంవత్సరాలు
ముప్పై ఏళ్ళ నుంచి. అంటే మీ పెద్దోళ్ళ నుండి
పెద్దల పెద్దల నుంచి ఇంకా
ఇదే ఫీల్డ్లోనే ఉన్నారు.
ఇదే ఫీల్డే. ఇంకా
అంటే మనకు పేరు ప్రఖ్యాత ఉండాల.
దానికోసం ఈ సంపాదించి పెట్టని ఏమి ఉండదు. పెద్దోళ్ళు మూడు రకంగా పోతారు, దాన్ని అట్లే దొబ్బుకుంటూ పోతాను అంతే.
అంతే అంతేలే. ఇప్పుడు ఎన్ని పనుల మీద ఉన్నాయి?
ఈ పళ్ళు కలిపినాయి, ఆరు పళ్ళు కలిపి లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి.
పనులు కడపనులు వచ్చినాయి. కడపనులు
ఈ ఇప్పుడు చేతి పెద్దలు ఏమంటే నెక్స్ట్ నువ్వు కేటగిరీ బాగా ఫీల్డ్లో ఇచ్చిన సక్సెస్ అవుతా అంటే మళ్ళీ ఇంక పై స్థాయికి, ఇంకా పై స్థాయికి.
మళ్ళా పైస్తాయి.
ఇంకా ఎద్దు ఇంకా కిలో డల్లు తగ్గించిందంటే బయటికే ఉండే విషయం అది.
ఇంకా బయటికే. అంతే అంతేలే. ఇప్పుడు మనము దాంట్లోనూ ఇంకా ఇది చేయాలంటే చేయలేము, బరువు అవుతుంది.
చేయలేము. ఒకసారి ఏదైనా మనసు మార్చుకుంటే ఏం చేయలేం కదా ఫీల్డ్, దాన్ని కాపాడుకుంటా పోతుండాలి మనం.
ఇప్పుడు ఇప్పుడు రెండు కడపనులే.
రెండు పళ్ళు అన్ని పళ్ళు కలిపింటే మొత్తం ఆల్మోస్ట్ అన్ని వచ్చేటన్ని.
నువ్వు కాళ్ళపరంగా చూసుకున్నా కూడా బాగున్నాయి, హెవీగా ఉన్నాయి ఎద్దులు వచ్చేసి.
హలో
చూద్దాం ఫ్రంట్ నుంచి వెళ్ళి చూశారు కదా, హెవీ సైజ్ ఎద్దులు బా మొత్తానికి బాగా హెవీగా ఉన్నాయి. ఇక్కడ అంకాలమ్మ జాతర ఆ సందర్భంగా ఇక్కడికి దాదాపు ఒక పన్నెండు గాళ్ళతో అయితే వచ్చినాయి అన్నమాట. అది చూశారు కదా, బాగా హెవీ సైజు. వాళ్ళు చూశారు కదా, బాగా హెవీ సైజు ఎద్దులు బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి. నా దీంట్లోకు ఏమేమి పెడతారు తిండి?
ఉలవలు, కొర్రలు, సొద్ద ఉలవలు కానీ సొద్దలు, కొర్రలు, ఇంకా ఐటమ్స్ ఎన్నో.
ఆటలు ఆ ఉలవలు కానీ సద్దలు, కొర్రలు, ఇంకా వెజిటబుల్ కూడా పెడతారంటే కూరగాయలు.
కూరగా వేరే క్యారెట్ పెడతారు, బీట్రూట్ పెడతారు, ఎన్నో చెప్పలేము. పిల్లట అది మన ఇంట్లో పుట్టిన పిల్లని కూడా చూసుకోమయ్యా,
అంటే ఎంత అంతే అంతేలే. మన పిల్లల కంటే దాంట్లో బాగా చూసుకోవాలా.
పుట్టిన పిల్లని కూడా చూసుకోము. తల్లి ఏమో పుట్టిన పిల్ల తల్లి పాలు ఇచ్చి అడుగుతుంది, ఆరోగ్యం అంటే తానే కలుపుతారు ఆశలు పోతారు. ఈ అటలే నిత్యం ఒక మనిషి ఉండి చూసుకుంటా ఉండాలి. ఆరోగ్యాలు నెమ్ముర్లు దాన్ని తెచ్చి చూసుకుంటా పాల్గొంటా పోతా ఉండాలి.
అంటే డాక్టర్ కూడా ఏదన్నా వచ్చినప్పుడు
రా డాక్టర్ టౌన్ ఫీల్డ్ కాబట్టి రెడీగా ఫోన్ చేసి వచ్చి వాళ్తారు.
ఇప్పుడు నెలకి ఎంత పడవచ్చు?
బి విష్ణు నెలకు యాభై వేలు ఖర్చు వచ్చారు ఆలకంగా.
యాభై వేలు ఈజీగా వస్తాయి. యాభై వేలు ఖర్చు అయితే వస్తాయని చెప్తున్నాడు. మామూలుగా మనం ఎద్దులు సాకాలంటే అందరూ అయితే సాకలేరు అనమాట.
రే టిఫిన్ తేపరా.
ఇప్పుడు మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత అయింది బ్రదర్?
ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇప్పుడు ఆరు వేలు వస్తుంది మాకు.
ఆరు వేలు. అంటే ఒక్కొక్క ఎద్దు ఒక దాంట్లో తీసుకొస్తారా?
ఒక దాంట్లో రెండు దాంట్లో ఒక దాంట్లోనే ఒక దాంట్లోనే
రెండు ఒకే దాంట్లోనే. దీంట్లోనే ఈ వెహికలేనా?
Vehicle
దీంట్లో అయితే తీసుకొచ్చినారు వీళ్ళు అక్కడ ప్రొద్దు ఎర్రగుంట్ల నుంచి అయితే. నంబర్ చెప్పండి బ్రదర్, ఎవరైనా కావాలంటే చూడండి, ఎక్కడన్నా ఫంక్షన్లు కానీ దేనికైనా కూడా నంబర్ చెప్పండి brother.
seven four one six five five six eight zero eight
Seven four one six five five six eight zero eight Erraguntle.
Erragunta Boggula Rambabu.
మీ పేరు? బొగ్గుల రాంబాబు రెడ్డి. మీరు ఎంత పట్టుకొచ్చారు ఇవి ఫస్ట్?
ఫస్ట్ అంటే రాలేదన్న పళ్ళల్లో అప్పుడు ఉన్నప్పుడు రెండు మూడులో పడుతున్నాయి. ఇప్పుడు ఈ మధ్యన ఒక ఎనిమిది నెలలు అయింది జరగబట్టి నాలుగులో ఐదులో పడతా వస్తున్నాయి.
డబ్బు ఎంత పెట్టినారు ఫస్ట్ స్టార్టింగ్ దూడలు?
కోడి వచ్చేసి దానికి రెండు లక్షలు పెట్టినా, దీనికి ఒకటిన్నర పెట్టాము.
అది రెండు లక్షలు, ఇది ఒకటిన్నర ఫస్ట్ స్టార్ట్.
ఇది ఒకటిన్నర మూడున్నర
ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర?
ఇప్పుడు సంవత్సరంన్నర అయింది రాబట్టి మంత్రాలు ఉండబట్టి ఆ ఎద్దు లెక్క పెట్టిన లెక్క మళ్ళీ ఆమె నిన్నే తింటాయి.
సంవత్సరం, సంవత్సరంన్నర అయింది. ఆహా ఆహా సర్లే బ్రదర్, ఓకే.
Okay thank you.
వీటికి ఇప్పుడు మంచిగా వచ్చేసి స్నానం కూడా చేస్తున్నారు. చల్లనీళ్ళ ఇవే నీళ్ళ? చల్లనీళ్ళ చల్లనీళ్ళతో అయితే స్నానం అయితే చేస్తున్నారు చాలామంది. చూడు చూడండి, ఒకరు ఇద్దరు ముగ్గురు దాదాపు ఒక పది మంది అయితే ఎద్దుల తరపున అయితే వచ్చినారు. మనకు పిక్కల పరంగా చూసుకున్నా చూశారు కదా, ఏవి సైజ్ ఎద్దులు రెండు వచ్చేసి కడమల మీద అయితే ఉన్నాయి. చూశారు కదా, భారీ సైజు ఎద్దులు ఇవి. పెండ్లిమర్రి మండలము, కమలాపురం తాలూకా నందిమండలం నుంచి అయితే వచ్చాయి. ఎవరైనా కాంటాక్ట్ కావాలనుకుంటే చూడండి, నల్లయ్య గారి పల్లె అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. రేట్లు అయితే మన వాళ్ళు వాటికి పెట్టే తిండి మొత్తం అంతా అడిగాము, ఎక్కడెక్కడ ఎన్ని ప్రైజులు ఉండేది అది. ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాము. ఓకే, ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.